పార్లమెంట్ ఎన్నికల బరిలో కాంగ్రెస్ పార్టీ జోరందుకుంది ఎప్పటికప్పుడు నూతన చేరికలతో బలం పుంజుకుంటూ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలంమాధు కాంగ్రెస్ పార్టీపై ప్రజలలో విశ్వాసం పెంచుతూ తన స్థానం పదులుపరుచుకుంటున్నాడు ఈ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలంమాధు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సపుర ఆవుల ఆవులరాజిరెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు రవీందర్ రెడ్డి మదన్ రెడ్డి సుహాసిని రెడ్డిలతో కలిసి కోల్చరు మండల వ్యాప్తంగా ప్రధాన గ్రామాలైన దుంపలకుంట రంగంపేట గ్రామాల మీదుగా పోతనశెట్టుపల్లి కోల్చేరు వరకు గురువారం భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా బీసీ బిడ్డ అయిన నీలం మధుకు ప్రజల నుండి స్పందన హేమ హేమీలైన రాష్ట్ర నాయకులంతా ఏకతాటిపైకి వచ్చి నీలం మధు వెన్నెండి ఉండటంతో నీలం మధు గెలుపు నీడకు చేరుకున్నారు ఇదిలా ఉండగా అటకారు పార్టీ రోజురోజుకు అటు నాయకులను ఇటు కార్యకర్తలను కోల్పోతూ ఢీల పడిపోయింది ఈ ప్రచార కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి నీలం మధు మాట్లాడుతూ నేటి సమాజం యువకులదేనని అటువంటి యువకులు డిగ్రీలు పీజీలు చేసి ఉద్యోగాలు లేకుండా రోడ్డుపై తిరుగుతున్నారని పశ్చాత్ తన పేదరికల్లో పుట్టిన బిడ్డనని తన ఎంపిక గెలుపొందిన తర్వాత నర్సపూర్ ప్రజలకు అందుబాటులో ఉంటూ నాయకులందరి సమన్వయంతో ప్రజా సమస్యలు తీరుస్తానన్నారు ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళాలు నిర్వహించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నారు ఈ కార్యక్రమంలో కోల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారు మాలేషం గౌడ్ గోవర్ధన్ రెడ్డి దేవనగారి శేఖర్ మధుసూదన్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి అంజాగౌడ్ అక్రమ్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు ప్రేమతో మాట్లాడి గంటల తర్వాత ప్రతి వారంలో ఒక రోజు మీ దగ్గర వచ్చి కూర్చొని ప్రతి గ్రామంలో ఎలాంటి సమస్యలున్నా మండల సమస్యలున్నా అందరం కూర్చోని అప్పుడు సమస్యలు కూడా పరిష్కరిస్తానని తెలియజేస్తున్నా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గౌరవాలని మర్చిపోయింది కోరుకుంటున్నాం చేతి గుర్తు గుర్తుకే ఇంకోటి మర్చిపోయినా యువత యువత ఆలోచించాలి ఈరోజు ఇంజనీరింగ్ చదివిరు డిగ్రీలు చేసిరు ఉద్యోగాలు లేకుండా చాలా మంది బాధపడుతున్నారు ఆ పిల్లలు ఆలోచించాలి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినక రేవంత్ అన్న ఒక ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిండు అదే విధంగా నేను కూడా ఏం చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉద్యోగాలకు మీకు కోచింగ్ సెంటర్లు పెట్టి ఉద్యోగాలకు ఇచ్చేత తీసుకుంటా అని చెప్తున్నా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఏడు సెగ్మెంట్లలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి మా నాయకులను అందరినీ కలుపుకొని రాష్ట్రీయ దేశీయ కంపెనీలతో మాట్లాడి ఇక్కడ మీకందరూ కూడా జాబ్ మేళా పెట్టించి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటా అని చెప్పితే మీరందరూ కూడా యువత ఒక్కసారి ఆలోచన ఎందుకంటే మీ పేరు దాఖ నుంచి వచ్చిన మీ కష్టాలు తెలుసు ఇంట్లో అమ్మ నాన్న ఏం మాట్లాడతారో తెలుసు పిల్లవాళ్ళు చదువుకొని ఉద్యోగాలు లేకపోతే ఎంత బాధపడతారో నాకు తెలుసు నేను ఆ ఇండియాలోకి కలిసి వచ్చిన కాబట్టి నాకు అవన్నీ తెలుసు మీ కష్టాలు తెలుసు మీ కష్టాలు మీరే తెలిసిన వ్యక్తికి ఓటేసి గెలిపియాలని మనస్ఫూర్తిగా చేతి చేతి గుర్తుకే కూడా ఈ ప్రాంతంలోనే ఉన్న బిడ్డలు ఒక గరీబో నుంచి పెట్టి గరీబుల కష్టం తెలిసి ఒక పార్లమెంట్ కు పంపిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పిస్తున్నా ఒక గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ నుంచి పార్లమెంటుకు పంపిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ గడ్డ నుంచి ఇందిరమ్మ ఇందిరమ్మ ఎంపీ అయ్యి ప్రధానమంత్రి అయిన గడ్డ నుంచి ఒక బదుపు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేస్తున్నా ఈ రోజు మీరు ఆలోచించండి ఒక బీసీ సోదరు రారా అదే విధంగా ఎస్సీ సేవలు రాలా మైనార్టీ సోదరులారా ఎస్టీ సేవర్ రాలా రెడ్డి సేవర్ అన్ని వర్గాల సేవలు కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాలను అన్ని మతాలను అందరిని కలుపుకునే పార్టీ సమానత్వం కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకసారి చెప్తున్నా గతంలో కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు మీరు చూడొచ్చు ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కాదా ఎవరిచ్చారు మరి సోనియా గాంధీ ఇచ్చినప్పుడు ఇప్పుడు ప్రభుత్వం తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చింది ప్రజా ప్రభుత్వం వచ్చింది ప్రజా పాలన నడుస్తుంది కాంగ్రెస్ పాలన నడుస్తుంది మీరందరూ కూడా ఈ రోజు ఆరు గ్యారెంటీలు చెప్పిన చెప్పిన విధంగా అందులో ఐదు గ్యారెంటీలు కూడా నిలబడిచిన చెప్పి రేవంత్ అన్న నన్ను తెలిసా కదా ఈ రోజు ఆడపిల్లలు అందరూ కూడా అక్క చెల్లెళ్ళు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తారు ఎవరైనా టికెట్ తీసుకుని ప్రయాణం చేస్తారా ఇప్పటికీ ఈ రోజు వరకు ముప్పై ఒక్క కోట్ల మంది ప్రయాణం చేశారు ఉచితంగా ప్రయాణం చేశారు ఆ ఘనత మన ప్రభుత్వం తెలియదా ఎక్కడన్నా మనం ఎక్కడన్నా అమ్మగారి ఇంటికి పోయినా కాలేజ్ కు పోయినా మన పిల్లల్ని కాలేజ్ స్కూల్ కు పంపించినా కూడా ఎన్ని ఖర్చు అయితే బస్ పాస్ తీసుకోవడానికి ఐదు నుంచి ఆరు వందల రూపాయలు ప్రతి నెల అయితే ఐదు వందల నుంచి ఆరు వందలు మనకు సేవ్ చేస్తుందా లేదా ప్రభుత్వం జీరో కరెంట్ రెండు వందల ఇల్లు జీరో కరెంట్ కి నెలకు ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అయితే ఉచితంగా ఇస్తుందా లేదా జీరో కరెంట్ బిల్లు కడుతున్నావా మనం రెండు వందల ఇల్లు కడుతున్నావా అదే ఉచితంగా ఆ రోజు కూడా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ప్రతి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కూడా సిలిండర్ విలువ పన్నెండు వందలు చూస్తున్న వ్యక్తి వీళ్ళకి పేద ప్రజలకు ఇబ్బంది అవుతుందని మన ప్రజా ప్రజా పాలన వచ్చిన తర్వాత సబ్సిడీగా ఐదు వందలు ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా ఇస్తుందా ఇస్తుంది మరి గతంలో ఉన్న రెండు ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలు బీజేపీ బీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు పదేళ్ళ నుంచి ఉన్నాయి కదా పదేళ్ల నుంచి ఈ పదేళ్ల నుంచి మనకి ఎంత మందికి రేషన్ కార్డులు ఇచ్చేదా పదేళ్ళ రేషన్ కార్డులు వచ్చినాయి ఒకటేనా మరి గాళ్ళు వాళ్ళ చిత్తశుద్ది ఉందా రేషన్ కార్డు వస్తే ఏం చేస్తుందమ్మా మన గరీబోలకు ఇన్న స్థలాలు వస్తాయి ఇన్న స్థలాలు వస్తాయి ఇంద్రమ్మ పాలన ఉంటాయి ఇంద్రమ్మ హౌసెస్ వస్తాయని చెప్పి సోలు ఉన్నాయో వాళ్ళకు కానీ మన ప్రభుత్వం మన ప్రభుత్వం ప్రతి కాన్సెన్స్ కి మూడు వేల ఐదు వందల ఇళ్ళు శాంక్షన్ చేసి ఎలక్షన్ కోడ్ అయిపోగానే ప్రతి గ్రామంలో వచ్చి గ్రామ సభ పెట్టి అక్కడ ఉన్న నిలుబేదలకు అందరూ కూడా ఇల్లు స్థలాలు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం అదే ఇల్లు ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉపాధి హామీ కూలీకి కూలీలకు కూడా తుమ్ూడేళ్ల నుంచి రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు ఉపాధి హామీ కూలీలకు వంద ఉంటే నలభై ఆరు రోజులు చేసింది ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది మీ కూలీలకు ఉపాధి హామీ కూలీలకు రోజుకు వేదనం నాలుగు వందల రూపాయలు ఇస్తంది